స్వామి నమస్తే, ఏం చేస్తుంటారు?
నేను డాక్యుమెంట్ రైటర్ని స్వామి.
డాక్యుమెంట్ రైటర్. ఏంది మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఫుల్ బిజీ ఉందా, అసలు ఖాళీ అయిపోయారా పూర్తిగా?
అంటే బిజీ అంటే ఇప్పుడిప్పుడే కదా స్వామి, చంద్రబాబు మార్కు పరిపాలన అనేది ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతుంది స్వామి. ఐదు నెలలు అవుతుంది కదా, ఇంకా అన్నీ సరి చేసుకోవాలి కదా స్వామి. సరి చేసుకున్న తర్వాత జనవరి నుంచి కొద్దిగా మాకు రియల్ ఎస్టేట్ కానీ అది కానీ మొత్తం పుంజుకుంటుంది అనుకుంటున్నాం. రాజధాని స్టాండర్డ్ అయిపోయిందని డిసైడ్ అయిపోయింది. సెంట్రల్ గవర్నమెంట్ కూడా రాజధానికి ఫండ్స్ ఎక్కువ కేటాయిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చి ఆ ఫండ్స్ తీసుకొచ్చి ఆ రాజధానిని డెవలప్ చేస్తాడని ఈ రాష్ట్ర ప్రజలు నమ్మారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ అధికారం కట్టబెట్టారు. అది స్వామి.
అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జెస్ భారీగా పెంచేసింది. ఆస్తి కొనుగోలు చేసే వాళ్ళకి కానీ లేదంటే కనుక అమ్మాలనుకునే వాళ్ళకి కానీ ట్యాక్స్ బెనిఫిట్స్ అనేది లేకుండా పోయినాయి అనేది మాట అయితే వినపడుతుంది. అది వాస్తవమేనా?
అసలు ఇంతవరకు ఏమో చంద్రబాబు నాయుడు గారు ఐదు ఐదు నెలలు అవుతుంది స్వామి వచ్చి, ఇంతవరకు గవర్నమెంట్ వాల్యూలు, భూమి విలువలు కానీ గవర్నమెంట్ వాల్యూలు కానీ ఏం పెంచలేదు కదా స్వామి. పెంచాలని ప్రపోజల్లో ఉంది, కానీ ఇక్కడ మొత్తం అన్నీ ఆలోచిస్తున్నాడు స్వామి. ఆలోచించి వాయిదా వేశారు స్వామి ప్రస్తుతానికి, ఇంకా పెంచలేదు.
మరి అయితే కనుక ఇప్పుడు అమరావతి ఇది కూడా సిఆర్డిఏ, ఇప్పుడున్న ప్రాంతం కూడా సిఆర్డిఏ పరిధిలోనే ఉంది. అసలు ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేట్లు అనేది ఎలా పెరిగినాయి అంటారు? ముఖ్యంగా అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నాయకులు కానీ అనేది ఏంటంటే చంద్రబాబు రియల్టర్లకి మాత్రమే పనిచేస్తారు, భూమి కొనుగోలు అమ్మటానికి మాత్రమే ఆయన పనిచేస్తారు అన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. అది వాస్తవమేనా?
వాస్తవం కాదు స్వామి, అది ఒక స్వామి మీద రూమర్ ఒకటి సృష్టించారు కానీ అది కరెక్ట్ కాదు స్వామి. ఇప్పుడు భూములు కొనుగోలు అవన్నీ కొనుగోలు ఉండి ఒక ఇండస్ట్రీలు కానీ ఏమన్నా వచ్చి వస్తే స్వామి డెవలప్ అవుతుంది. ఎక్కువ డెవలప్ కోసం చంద్రబాబు నాయుడు గారు చూస్తారు కానీ ఏంది లంచాల కోసం వాటి కోసం వీటి కోసం చంద్రబాబు నాయుడు గారు చూడరు. Jagan ఐదు సంవత్సరాల పరిపాలనలో మొత్తం లంచగొండితనంగా తయారైన స్వామి రాష్ట్రము. ఇవాళ అన్ని ఒక్కొక్క స్కాములు అన్నీ బయటపడుతున్నాయి. ఆ స్కాములు చూస్తుంటే జనం కూడా వామ్మో ఇటువంటి నాయకుడిగా మనం ఓట్లేసింది అని జనాలు కూడా బిత్తరపోయే బిత్తరపోయి అసలు ఆలోచనే మారిపోయింది స్వామి వాళ్ళకి.
లేదు అసలు ఈ స్కాములు కంటే ఆ ఆద్యుడు స్కాములకు ఆద్యుడు చంద్రబాబు నాయుడు. ఇవన్నీ మా మీద నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు వీళ్ళు, ఎల్లో మీడియా ఆరోపణలు చేస్తుంది అనేది వైసీపీ నాయకుల ఆరోపణ స్వామి. మరి
స్వామి చంద్రబాబుని స్కిల్ డెవలప్మెంట్ కేసులో లోపల పడేశారు స్వామి, యాభై రోజులు లోపల. ఆ స్వామి యాభై రోజులు ఆ స్వామికి అధికారం ఉందిగా స్వామి. స్కిల్ స్కిల్ డెవలప్మెంట్ కేసులో యాభై యాభై రోజుల అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశాడో ఆ రోజు నిరూపించగా నిరూపించలేదు కదా స్వామి. వ్యవస్థలు మొత్తం ఆయన మేనేజ్మెంట్ చేసి ఏం కే ఆ స్వామి మీద ఏం లేకపోయినా కూడా ఏంది తీసుకెళ్లి లోపల పడేశారు. అది కరెక్ట్ కాదు కదా స్వామి. అందరూ తెలుసుకున్నారు కాబట్టి ఆ స్వామిని దించేసి నూట డెబ్బై ఐదు సీట్లకి ఇచ్చిన ఇచ్చారు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆ స్వామికి. ఇవాళ పదకొండు సీట్లు ఇచ్చారు స్వామి. ప్రతిపక్ష హోదా లేకుండా ఇచ్చారు స్వామి.
జనాలు ఆ స్వామి గురించి తెలుసుకోకపోతే చంద్రబాబు నాయుడు గారికి నూట ముప్పై నాలుగు సీట్లు ఇవ్వరుగా స్వామి.
అంటే కూటమి నన్ను ఎదుర్కోలేక కూటమిగా అందరు జట్టు కట్టి వచ్చారు, సింగిల్గా సింగిల్గా పోరాడాను నేను, నన్ను తట్టుకోలేక వాళ్ళందరూ కూటమిగా వచ్చారు అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం అనుకోవచ్చు అంటారు?
అది వాస్తవం కాదు స్వామి. కూటమి లేకపోయినా సరే, కూటమి కట్టకపోయినా సరే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి హండ్రెడ్ పర్సెంట్ వచ్చేవాళ్ళు స్వామి. ఎందుకంటే ఈ ఆంధ్రప్రదేశ్ కాదు, ఈ దేశంలో కూడా ఇటువంటి ముఖ్యమంత్రిని చూడలేదు మనము. ఎన్ని రాష్ట్రాలు బేరీ చేసుకుంటున్నారు వేసుకొని ఈ రాష్ట్ర ప్రజలు ఇటువంటి ముఖ్యమంత్రిని చరిత్రలో మనం చూడలేదు. ల్యాండ్ యాక్ట్ ల్యాండ్ యాక్ట్ అని అదొకటి తీసుకొచ్చాడు స్వామి. అది బాగా రైతుల్లో కానీ వేరే జనాల్లో కానీ పొలం ఉండాలలో కానీ ఏంది అది బాగా ప్రభావం చూపించింది స్వామి.
అంటే మీరు డాక్యుమెంట్ రైటర్ కాబట్టి మిమ్మల్ని ఒకటి అడుగుతున్నాను స్వామి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ఓటర్ల మీద ఎంత ప్రభావం చూపించింది అంటారు?
హండ్రెడ్ పర్సెంట్ చూపించింది స్వామి. ఎందుకంటే మా భూములు స్వామి ఈ సర్వే పెట్టాడు ఈ స్వామి, ఈ ఏది ఒక బ్రిటిష్ వాళ్ళు సర్వే చేసి ఒక మనకి మొత్తం ఇది చేశారు స్వామి. అప్పటి నుంచి సర్వే అంటూ జరగలేదు. ఈ స్వామి ఏ ముఖ్యమంత్రి వచ్చినా సరే, రామారావు వచ్చాడు, రాజశేఖర రెడ్డి వచ్చాడు, జనార్దన్ రెడ్డి, వీళ్ళందరూ చాలా మంది ముఖ్యమంత్రులు చేశారు స్వామి. ఆ సర్వే అనే దానికి ఎవరు వెళ్ళలేదు స్వామి. ఈ స్వామి వెళ్ళి ఏం చేస్తున్నాడు, ఈ స్వామి చేసే స్కాములు ఇవన్నీ చూసి రాష్ట్ర ప్రజలు ఏమనుకున్నారంటే, ఈ సర్వే పెట్టిన తర్వాత ఇది ఇక్కడ ఎక్కడన్నా ఏంది దేవాదాయ భూములు కానీ అసైన్ భూములు కానీ ఇవన్నీ ఉంటే ఈ స్వామి వాళ్ళకి కట్టబెట్టుకొని దీంట్లో ఏదో చేస్తాడు, రేపొద్దున ఈ ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చి టైటిల్ రిజిస్ట్రేషన్ అని అది ఒకటి ఎంఆర్ఓ ఆఫీసులో తీసుకొచ్చి ఇవన్నీ తీసుకొని మన భూములు కూడా కాజేస్తాడేమో అని జనాలకి అనుమానం వచ్చి ఆ స్వామిని దించిన మాట వాస్తవం స్వామి. ఈ భూములు ఉన్న ప్రతి ఒక్క రైతు కులంతో సంబంధం లేదు స్వామి, ఈ కులం ఆ కులంతో సంబంధం లేదు. వీళ్ళందరూ ఆ స్వామిని చూసి ఆ ఆ పరిస్థితి చూసి భయపడే ఆ స్వామిని హండ్రెడ్ పర్సెంట్ ఓడించి పదకొండు సీట్లు ఇచ్చారు స్వామి.
అదంతా కాదు, అసలు ఓడించి నన్ను ఓడించింది ప్రజలు కాదు, ప్రజల్లో నా మీద ఇంకా అభిమానం ఉంది, ఏదో మాయ జరిగింది, కేంద్రంలో ఏదో పాచికల పారిని అంటున్నారు కదా స్వామి, అది వాస్తవమే అనుకోవచ్చు అంటారా?
స్వామి రెండు వేల పంతొమ్మిదిలో కూడా పాసికలు అనుకోవాలి కదా స్వామి. రెండు వేల ఇరవై నాలుగులో పాసిక అనుకుంటున్నారు. రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో కూడా నూట డెబ్బై ఐదు సీట్లకి నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి కదా స్వామి, అప్పుడు కూడా పాచికేనా? ఇవన్నీ అభూత కల్పన స్వామి. ఆ స్వామికి ఏం అర్థం కావట్లేదు స్వామి. నేను ఏదో చేశాను అనుకుంటున్నాడు కానీ ఆ స్వామి ఈ రాష్ట్ర ప్రజలకి ఏం చేయలే. బటన్ నొక్కాడు కూర్చొని, బటన్ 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 అని నొక్కాడు కానీ అవి కూడా అందరికీ అందలేదు స్వామి. ఆ ప్రతిఫలాలు అందరికీ అందలేదు స్వామి. ఒక ఒక యుగోలో ఉన్నాడు స్వామి. నేను వీరుణ్ణి, నేను సూర్యుణ్ణి, నేనే ఈ రాష్ట్రానికి అన్నట్టు.
అంటే నాకు ఇక్కడ అర్థం కాదు ఏంటంటే, ఆయన చాలా కాన్ఫిడెంట్ గా చెప్పారు, మరో ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని అనే మాట మాట్లాడారు. దాని తర్వాత ఇంకో మాట కూడా మాట్లాడారు. అలాంటి వ్యక్తిని ఇప్పుడు ఓడిపోయిన తర్వాత కూడా అదే భ్రమల్లో ఎందుకున్నాడు అంటారు ఆయన?
రాజకీయాలలో స్వామి రాజకీయ పాలకులు ఉంటారు స్వామి, నియంతలు ఉండరు స్వామి. నియంత అనేవాడు రాజకీయాల్లో పనికిరాడు స్వామి. ఆ స్వామి వాళ్ళ నాన్నగారు చేశారు. వాళ్ళ నాన్నగారికి ఎవరు ఇప్పుడు ఆ స్వామి ఏమన్నా ఇది అయితే చేయొచ్చేమో కానీ మంచి పేరు సంపాదించుకున్నాడు. ఏంది ఈ స్వామి వచ్చాడు. ఈ స్వామి వచ్చిన తర్వాత ఈ స్వామి ఇగో ఎక్కువైపోయింది స్వామి. ఈ స్వామికి నేను నియంతలాగా పరిపాలించాడు స్వామి. ఒక సద్దాం హుసేను వాళ్ళలాగా పరిపాలించాడు. కానీ స్వామి రాజకీయ పాలకుడు, రాజకీయాలలో పాలకులు ఉండరు స్వామి, సేవకులే ఉంటారు. ఆ సేవ ఆ సేవకులు సేవకుడు కాదు, నేను నియంత్రణ అనుకొని ఆ స్వామి నియంతలాగా పరిపాలించాడు. ప్రతి రాష్ట్ర ప్రజల్లో, ప్రతి కులంతో కానీ ప్రతి వ్యక్తిలో కానీ ఇటువంటి నాయకుడిని మనం జీవితంలో చూడలేదు స్వామి. ఈ స్వామి గెలవకూడదు, గెలిస్తే ఈ రాష్ట్ర భవిష్యత్తు నాశనం అయిపోయిద్ది. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి భవిష్యత్తు చూ చూపించాలంటే ఒక చంద్రబాబు నాయుడు తప్పితే ఈ రాష్ట్ర నాయకుడు ఇంకెవరు? ఈ నాయకుడు దిక్కుసి అని మనం ఓట్లేసాం స్వామి. ఈ స్వామి వేస్ట్ అని చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ తీసుకొచ్చి అధికారం కట్టబెట్టారు స్వామి.
Thank you sir.